అంటే వాస్తవంగా రాజకీయాల్లోకి దేవుణ్ణి లాక్కూడదు. కానీ ఈరోజు దౌర్భాగ్యమైన పరిస్థితి ఏమొచ్చిందంటే అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు దేవుడు వెంకటేశ్వర స్వామిని తెచ్చి మాట్లాడాల్సిన దుస్థితి ఈరోజు Chandrababu నాయుడు, అదేవిధంగా ఆయన యొక్క పెట్టైన పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరు ఈరోజు తీసుకొచ్చారు. చాలా బాధాకరం. ఎందుకు అంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆయన యొక్క ఆశీర్వాదం ముఖ్యంగా మా మా కుటుంబం పట్ల ఎంతగా ఉందంటే, ఆవిడ ఉప ముఖ్యమంత్రిగా పుష్పశ్రీవాణి గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వం తరపున మొట్టమొదటిగా వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు ఇచ్చే ముందు ముందుగా పద్మావతి వారికి వస్త్రాలు ఇస్తాం. ఆ వస్త్రాలని ఆ రోజు డిప్యూటీ సీఎంగా పుష్పశ్రీవాణి గారు నేను ఇద్దరం దంపతులుగా ఆ రోజు పట్టు వస్త్రాలు ఇచ్చామంటే ఒక ముఖ్యమంత్రి పెద్ద పెద్ద వాళ్ళకి ఇచ్చే ఆ యొక్క పుణ్యం ఈ జన్మకి ఎన్ని జన్మలు అయితే ఆ అదృష్టం దొరుకుతుందో మాకు దొరికింది ఆ అదృష్టం ఆ రోజు ఇచ్చాం. అంత పవిత్రమైన అదృష్టం వెంకటేశ్వర స్వామి ఆ రోజు కల్పించారు. ఈ రోజు ఈ లడ్డు మీద ఉన్న వివాదం, Chandrababu నాయుడు గారు ఎంత సీనియర్ లీడర్ అంటారే, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అంటారే, ముఖ్యమంత్రి మీరు అయ్యారు, ప్రజలు ఆ ఈవీఎం ఇవన్నీ ద్వారా ఎలాగైతే మీరు అయ్యారు, ఈరోజు మీ ప్రభుత్వాన్ని అయితే ఎవరు లాగలేరు. మీ ప్రభుత్వం ఈరోజు ఉంది, మూడు నెలలు అయింది, వంద రోజులు అయింది. వంద రోజులు అయిన తర్వాత మంచి ప్రభుత్వం అని ముందుకెళ్ళారు. ఆఖరికి ఏం చేశారు? ఈరోజు ముంచిన ప్రభుత్వం అయిపోయారు. మీరు మీ యొక్క ప్రభుత్వం జూన్ పన్నెండో తారీఖున ప్రభుత్వం ఏర్పడితే జూలై పన్నెండో తారీఖు వచ్చిన ట్యాంకర్స్లో నాలుగు ట్యాంకర్స్లో కలుషితమైందని ఆ రోజు టెస్ట్లు చెప్తే దాన్ని తిరస్కరించారు. అదే శ్యామలరావు గారు, ఈవో అయిన శ్యామలరావు గారు జూలై ఇరవై మూడో తారీఖున ప్రెస్ మీట్లో ప్రెస్ మీట్లో చెప్పారు, వెజిటేబుల్ ఆయిల్ అనేది దాంట్లో దాంట్లో కల్తీ అయింది, దాన్ని నాలుగు ట్యాంకులు మేము స్టే చేసి రిజెక్ట్ చేసి వెనక్కి పంపించామని చెప్పారు. అక్కడతో అయిపోయింది. ఇప్పుడు ఏది కూడాను, ఏ శాంపుల్ టెస్ట్ కూడా, ఏ ఫ్యాక్టరీ అయినా ఎక్కడ కూడాను ఒక రా మెటీరియల్ అనేది వచ్చినప్పుడు ఎక్కడ వదిలిన కల్తీ అనేది జరుగుతుంది. టెస్టింగ్ దగ్గర ఆపేస్తారు, దాన్ని రిజెక్ట్ చేస్తారు ఎనీ మెటీరియల్. వెంకటేశ్వర స్వామి దేవాలయం అన్నది కొన్ని వేల ఏళ్ల నుంచి కొన్ని ఆచారాలు, పవిత్రమైన నిబంధనలు జరుగుతున్నాయి. ఎన్ని ప్రభుత్వాలు మారని, ఎన్ని ఈవోలు మారని, అక్కడ మాత్రము ఆ నియమ నిబంధనలు అనేవి ఎవ్వరు కూడా దాన్ని వ్యతిరేకించలేరు. అది ఒక పద్ధతిలో జరుగుతున్న నియమ నిబంధనల్ని ఈరోజు ఈ వంద రోజుల యొక్క వైఫల్యాన్ని పక్కదో పట్టించడానికి అతి పవిత్రమైన చాలా సెన్సిటివ్ ఇష్యూ అయిన వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రమైన ప్రసాదమైన ఆయనకి నైవేద్యంగా పెట్టి ఎంతో ఇష్టంతో మొక్కుకొని మనం తినే తిరుపతి లడ్డు మీద ఆవు తలకనే ఆవు తలక ఫ్యాట్ కలపబడింది అని చెప్తున్నారంటే అది రిజెక్ట్ అయ్యింది. ఒక క్వశ్చన్ నేను Chandrababu నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ ఒకటే అడుగుతున్నా, రిజెక్ట్ అయిన నెయ్యి అనేది అది లడ్డూలో కలిపారా? రిజెక్ట్ అయింది, కలపలేదు. కలపలేనప్పుడు లడ్డు యొక్క అప పవిత్రతకి భంగం ఎలా వాటిల్లింది? రిజెక్షన్ అనేది ప్రతి గవర్నమెంట్ ఫైవ్ ఇయర్స్లో ఎక్కడో దగ్గర ఏదో ఒక ట్యాంకు గీ అనేది కలు కలుషితం అవుతుంది, ఎక్కడో దగ్గర ట్యాంపరింగ్ అవుతుంది. అయినప్పుడు టెస్టింగ్ దగ్గరే, త్రీ స్టేజెస్ ఆఫ్ టెస్టింగ్ దగ్గరే ఏదైనా అయితే ఆ ట్యాంక్ అనేది రిజెక్షన్ చేస్తారు, ఆ ముందుకు వెళ్ళే పరిస్థితే లేదు. కానీ అది లడ్డు కల్పిస్తారని, కల్పిసి అది అప అపవిత్ర గురైంది అనుకుని ఈరోజు చెప్తున్నారు. అంటే వెంకటేశ్వర స్వామికి నైవేద్యం ఇచ్చి ఆ తర్వాత ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు పవిత్రంగా భావించి ఎంతో మంది హిందువులు ఆ యొక్క తిరుపతి దేవాలయంలో తినే ప్రసాదం మీద మీరు ఈరోజు అవమాన అవమానంగా చూసే విధంగా ఈరోజు మీరు ఈరోజు అది పెట్టారు. అది ఎంత పాపం అంటే, ఈరోజు మేము టెంపుల్కి ఎందుకు వచ్చామంటే, ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన చేసిన పాపం, ఆయన చేసిన దోషం ఈ రాష్ట్రం మీద తగలకూడదు, ఈ రాష్ట్ర ప్రజల మీద పడకూడదు. మొన్నే విజయవాడ యొక్క వరదలు చూసాం. ఆ వరదల్లోని ఎంత ఇబ్బందులు పడ్డారో, ఎన్ని అపఖ్యాతికి ఈ గవర్నమెంట్ గురైందో మనం చూసాం. అలాంటి ఏవి కూడాను ఆయన చేసిన పాపము, వాళ్ళు చేసిన రాజకీయ డ్రామా, ఆ భగవంతుడికి కోపానికి గురయ్యి ఆ ఆ పాపము, ఆ అపవిత్రత అది ఈ రాష్ట్ర ప్రజలు హిందువుల యొక్క అందరి మీద పడకూడదని క్షమాపణ కోరడానికి ఆ పాపానికి ప్రాయశ్చితంగా మేమందరం కూడా నేను వెంకటేశ్వర స్వామి పాదాల వద్దకు వచ్చి పాప ప్రాయశ్చిత పాపానికి ప్రాయశ్చితం చూపించండి అని, ఈ యొక్క ప్రక్షాళన మమ్మల్ని క్షమించండి అని ఈరోజు మేము రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు కలుషితం జరగలేదురా బాబు అని అంటుంటే, ఈవో గారు కూడా దాన్ని రిజెక్ట్ చేస్తామని అంటే ఆయన వెళ్ళి గుడులు మెట్లు కడుగుతున్నారంటే ఆయన ఏం చెప్తున్నారు? లేదు జరిగిపోయింది, జరిగింది, పాపం జరిగింది, దాని ప్రాయశ్చితం నేను చేస్తున్నాను ఆయన చెప్తున్నారా? ఇది సముచితమైన ఒక డిప్యూటీ సీఎంగా హిందువులకి ఇలా జరిగింది, క్రిస్టియన్ జరిగితే ముస్లిం మీరు ఊరుకుంటారని రెచ్చగొట్టచ్చా? లా అండ్ ఆర్డర్ కాపాడాల్సిన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వారు ప్రభుత్వంలో రెచ్చగొట్టడం ఎంతవరకు సమంజసం? సనాతన ధర్మం గురించి మాట్లాడతారు. సనాతన ధర్మం అంటే ఏంటి? మూల ధర్మం. మూల ధర్మం ఏంటి? హిందూయేతర ఏ వ్యక్తి అయినా కూడా ఆ భగవంతుణ్ణి నమ్ముకుంటే, ఆ భగవంతుడు యొక్క మెట్లు ఆశ్రయిస్తే వాళ్ళని అడ్డమన సనాతన ధర్మం చెప్తుంది. సనాతన ధర్మం ఏం చెప్తుంది? అన్ని ధర్మాలకి మూలం. హిందూ ధర్మం ఏం చెప్తుంది? అన్ని ధర్మాలకి మూలమైన ధర్మము మొదటి పుట్టింది హిందూ ధర్మం, అదే సనాతన ధర్మం అంటుంది. సనాతన అంటే ఏమి? నథింగ్ బట్ మూల ధర్మం. అన్ని ధర్మాలకి మూల ధర్మం హిందూ ధర్మం అని చెప్తుంది.